దేవుని ముందగా మేకని నిలిపి జీవిని బలి చేసేవరా, మెత్తటి మాంసము వారిది లేరు, దేవుని ముందుగా బూరురా. చెప్ప తల్లికి ఇక మేకని కోస్తుంది ఇక. ఒక తోక, ఒక కాలు కట్టేస్తారా? తిను, లేకపోతే పారేసుకో. నేనైతే మస్తు మెత్తటి మాంసం తింటా. గట్లనే మన భక్తుల పనులు. ఒక తోక కట్టేస్తా.
ఒక గుల్లెడైతే ఇంకా గుడి మందిర్ కాడ గుల్లెడు.
నీ తిను, పారేసుకో. మన భక్తి అంతా గిసువంటి చెడిపోయిన భక్తి ఉన్నది మనది. ఈ భక్తిలో ఏం అర్థం లేదంట. ఈ భక్తిలో ఏమైనా అర్థం ఉన్నది? అరే, జీవుడే దేవుడు అన్నప్పుడు మేకల కూడా జీవుడు ఉన్నాడు కదా. మేకల కూడా జీవుడు ఉన్నాడు, ఆ దేవుణ్ణే కోస్తున్నారు కదా. అందుకు మన పాట ఉన్నది ఒక్కటి. ఏది? సంతుల మాట నిజమురా, నింద చెయ్యక తెలుసుతే ఆనందమురా. దేవుణ్ణి ముందర, మేక ముందట దేవుణ్ణి పట్టి కోసిండు మన పాట ఉన్నది. మేక అనేది రౌతు, అది కట్టె దేవుడు అనుకో, నిజమైన దేవుణ్ణి కోస్తున్నారు ఆడ. మేక ముందుగా దేవుణ్ణి బట్టి కోసిరి. మేకలో దేవుడు ఉన్నాడు, ఆడ దేవుడు లేడు కదా, కట్టెలలో లేవు కదా దేవుడు. తెలుస్తుందా మరి? అందుకు జీవుడే జన్న దేవుడు అన్నప్పుడు అన్ని ఎన్ని ఘటాలు ఉన్నాయి, అన్ని ఘటాలలో దేవుణ్ణి, వాళ్ళని దేవుళ్ళలాగా చూడాలా. ఇక వాళ్ళని మనము కోస్తున్నాము, నరుకుతున్నాము, కడుపులో బొందలు పెడుతున్నాము. మరి ఎట్లా భక్తుడు కాలా? భక్తుడు కాడు. భక్తుడుగా రాక్షస గుణాలు ఎప్పటిదాకా ఉన్నదో అప్పటిదాకా దైవ గుణాలు వచ్చేటి కావు. రాక్షస గుణాలన్నీ పోయినప్పుడు కదా దేవుని గుణాలు వస్తున్నాయి. గుణాన్నే దేవుడు అన్నారు. దేవుడు అన్న మాటకు ఇక నిర్గుణము, నిరాకారము, రెండు కాలు చేతులు అట్లా కాదు. దైవ గుణాలు యాడున్నది దాన్నే దేవుడు అన్న మాట మాట్లాడింది. ఇక దానికి అన్ని రూపాలు పుట్టించింది ఇక ఇష్టం వచ్చిన వాళ్ళు.
రూపం లేదు, నిర్గుణం నిరాకారం. ఆత్మకు రూపం లేదు కదా, ఆత్మకు రూపం లేదు, ఆకారం లేదు, ఆత్మనే దేవుడు. ఇక ఆంటీ ఆకారం పుట్టిస్తుంది. ఇక హనుమాన్లకు తొండం ఉంటుంది, మన గణపతికి తొండం ఉంటుంది, హనుమాన్లకు తోక ఉంటుంది. ఇవన్నీ కల్పనల దేవుళ్ళే భయ్. ఇవన్నీ దేవుళ్ళు అట్లా లేరు. అచ్చు వేసిన కాగితాలన్నీ తల్లుకొని ముడిచేవురా, తెలుపుతున్న ఈ మాట ఎవరు మదిలో నా కల. ఇవన్నీ అచ్చు వేసిన కాగితాల రాతల్ని నమ్ముకొని పోతున్నారు. అవి అబద్ధమా? గాంధారికి 101 కొడుకులు రాసి ఉన్నాయి కదా చూడు. మరి ఎవడన్నా విచారం చేసిండా? నూరేళ్ళ 101 కొడుకుని అంటే ఒక ఆడిది విచారం చేసిండు ఎవరన్నా? ఆ రాసిండయ్యా, రాస్తే ఏమైంది? ఆ రాసేటోడు ఎట్లా రాసిండు? చదివేటోనికి అట్లా అక్కలు కావాలి. రాసేటోడు ఏమన్నా రాసిండు, కానీ చదివేటోనికైతే అక్కలు కాదా? మరి నూరేళ్ళ ఒక ఆడిది 101 కొడుకుని అంటదా? మరి విచారం చేసిండా? అచ్చు వేసిన కాగితాన్ని నమ్ముకోనే అవిట్నే పోతున్నాడు. ఓడి చెప్తే ఎట్లా చెప్తే అట్లనే పోతున్నాడు. మాంధాత మంచి కడుపున పుట్టిండట ఆడిది లేక మాంధాత. నాచికేసుడు ముక్కులకెళ్ళి పుట్టిన తుమ్మి అంటే పడ్డాడట పిల్ల. చూడు ఎట్లనే కథలు.
మీద పడ్డా, మీద పడ్డా, మీద పడ్డా.
తుమ్మి అంటే ముక్కులకెళ్ళి పడ్డాడట పిల్ల. చూడు ఎట్లనే కథలు. ఇవన్నీ రాసిండే. ఈ రాసిన కథల్ని పట్టుకొని ముడుచుకుంటూ వస్తున్నారు. అబద్ధం చూడు, రాసిండే చూడు, అబద్ధం చూడు. అరే రాసి ఉండినట్టు సత్యమా అసత్యమా నువ్వు దోకవు. రాస్తే ఏమైంది?
ఏమైంది?
అందుకు ఈ శాస్త్రాల రాతలు బాగా విచిత్రం ఉన్నాయి భయ్. ఒక్క గోరఖనాథుడు పెంటలకెళ్ళి పుట్టిండట, పెంటలకెళ్ళి. కనీపనాథుడు ఏనుగు చెవులకెళ్ళి పుట్టిండట. కర్ణుడు చెవులకెళ్ళి పుట్టిండట. విభంగటుడు అడు జింక కడుపున పుట్టిండట.
ఎట్లా ఉన్నాయి ఈ కథలన్నీ? అందుకు వీటిని సత్యం అనుకుంటా పోతున్నారు. అరే అది కాదు, నీ ఆత్మకు పరిధించి వచ్చిన మాటనే నమ్ము, నమ్మేది అవసరం లేదు. మన దగ్గర కూడా బుద్ధి ఉన్నాయి, ఆ రాసిన మంచిదే కదా. ఈ నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, 18 పురాణాలు ఇవన్నీ మనుషులే రాసిండు కదా. ఓనికి ఎట్లా దోచిండు అట్లా రాసిండు, ఓనికి ఎట్లా దోచిండు అట్లా రాసిండు. మరి ఆయన ఒక్క ఒక్క గ్రంథంలో ఎన్నో తీరు అన్ననే అబద్ధాలు ఉన్నాయి, సత్యము రెండు కలిపే ఉన్నాయి. ప్రతి గ్రంథంలో రెండు కలిపే ఉన్నాయి. అందుకెళ్ళి మనకు ఏడుకుని తీసుకునేది మనకి తాకత్ కావాలి.